నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా మరికొన్నాళ్ల పాటు కొనసాగితే బాగుంటుంది, కనీసం ఇంకో రెండేళ్లైనా కొనసాగితే బాగుంటుంది అని చెప్పేసి, సరే వార్తాపత్రికలో కొన్ని కొన్ని రెండేళ్లని మెన్షన్ చేశారు కానివ్వండి, సరే కొంతమంది 10 ఏళ్ళని కూడా అంటున్నారు,
2 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు. రెండేళ్ళు ఆయన అన్నది 10 ఏళ్ళు అని నోట్లోంచి 10 ఏళ్ళు రా, ఇంకో 10 ఏళ్ళు ఉంటే బాగుంటుంది
బాగుంటుందని చెప్పేసి ఒక కామెంట్ అయితే YV Subba Reddy ఆయన చెప్పాడంటే ఇంక జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే అనుకోవచ్చు.
అబ్బాయి ఆయన అలాంటి చెప్పిస్తాడు, ఇంకా చెప్పడం రాక.
ఇది ఈ కామెంట్ విన్న తర్వాత చాలామంది చీ కొడుతున్నారు, ఏంటిది ఇంత దౌర్భాగ్యం ఏంటి, 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా చేస్తే మన రాజధాని కట్టుకోవడం చేతగాక ఇంకా 3 రాజధానులు తకరారు పెట్టుకుని ఉన్నదాన్ని చంపేసి ఇప్పుడు మళ్ళీ ఇంకా హైదరాబాద్ కావాలంటారు, ఏ మోహం పెట్టుకుని అడుగుతున్నారని చెప్పేసి చాలామంది చాలా దారుణమైనటువంటి కామెంట్లు చేస్తున్నారు. సో మీ విశ్లేషణ ఏంటి?
ఇక్కడ చాలామంది రాజధాని విషయంలో ఎమోషనల్ కానీ ఆత్మగౌరవం కానీ ఆత్మవిశ్వాసం కానీ లేదండి. అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలను ఎలా తయారు చేశారంటే వీళ్ళు ఒక రకంగా వాళ్ళని మైండ్ చేంజ్, మెస్మరైజం చేసేసి మైండ్ పాడు చేసి ఆశ్చర్యపోవటం, ఇలాంటి దాని మీద విచారించడం, విలపించడం తప్ప ఏటహ అని తిరగబడి ధోరణి తగ్గిపోయేలా చేశారు. కాకపోతే నిన్న ఎస్వి సుబ్బారెడ్డి గారు, YV Subbareddy ఆ మాట మాట్లాడాడంటే ఎంత సాహసం ఉండాలండి, ఎంత సిగ్గులేనితనం ఉండాలి.
YV Subba Reddy
ఒక పక్కన సాహసం ఉండాలి, రెండు సిగ్గు లేకపోవడం ఉండాలి. మీరు అందంగా రైతుల దగ్గర భూమి తీసుకుని రాజధాని అమరావతి నిర్ణయించబడిన తర్వాత, కేంద్ర ప్రభుత్వం దానికి అఫిలియేషన్ ఇచ్చిన తర్వాత, ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన తర్వాత దాన్ని సర్వనాశనం చేయటమే కాకుండా 3 రాజధానులను ముదనష్టపు ఆలోచన పెట్టి అప్పటి వరకు ఇచ్చిన హామీలు పశ్చిమ మోసం చేసి 3 రాజధానులు పెట్టి అది కూడా దొబ్బలేక ఇప్పుడు ఈయన వైజాగ్ని అభివృద్ధి చేస్తాను, వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నాడు. ఈయన వెళ్ళి కూర్చోవచ్చు కదా, అక్కడ కూర్చుంటే ఎవడుతుంటాడు? సీఎం ఎక్కడుంటే అక్కడ క్యాంప్ ఆఫీస్ అండి. అక్కడ రాజధాని అక్కడని చెప్పగలదు. వైజాగ్లో కూర్చుని కనీసం నెలకో 10 రోజులు కూర్చుంటే ఒక వాతావరణం ఉంటుంది కదా. అవన్నీ మానేసి ఊరికే ప్రజల్ని మోసం చేయడానికి వీళ్ళకి బద్ధకం, ఏం చేయాలి, లేజీ ఫెలోస్.
పైగా మీ బిడ్డ ఉగాదికి వస్తున్నాడు, దసరాకు వస్తున్నాడు, దీపావళికి వస్తున్నాడు.
ఇలా ఇలా ఊరించడం, దొంగతనాలు చేసుకోవడంలో మాత్రం అలర్ట్గా ఉంటారు. అర్ధరాత్రి మెలుగుగా ఉంటారు వీళ్ళు. అక్కడ వైజాగ్లో ఉన్న భూములన్నీ అమ్ము దొబ్బుతాను చూసారు, అమ్ముకున్నారు చాలా వరకు. ఇది వాళ్ళ కాన్సెప్ట్. ఇక్కడ చేతులు ఎత్తేసి వాళ్ళ వల్ల ఏమీ కాదు, చేతగాని దద్దమ్మలం అని నిరూపణ అయిపోతుంది. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో మరి అడుగుతారు కదా, మా 3 రాజధానులు అన్నావు, వైజాగ్ క్యాపిటల్ అన్నావు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడితే ఆ ప్రశ్నలు వస్తాయని చెప్పేసి ఇప్పుడు ఇంకొకటి అసంబద్ధమైన హాస్యాస్పదమైన అవకతవక మాటలు ఏంటంటే హైదరాబాద్ ఇంకో 10 ఏళ్ళు అడుగుతాం, ఎంత దారుణం ఉండేది అసలు. వాళ్ళు ఈ ప్రజలు ఏ రకంగా అంచనా వేస్తున్నారు? ఇప్పుడు మనం బాధపడాల్సింది ఏంటంటే ఈ ప్రజల్ని ఎంత తక్కువగా అంచనా వేస్తున్నారు, ఎంత చులకన భావం ఉంది వీళ్ళకి.
పైగా తెలంగాణ వాళ్ళు ఏమైనా తేరగా ఉన్నారా ఏంటి ఇవ్వటానికి?
అదంటే అది మీకు అలాగే అలా తెలంగాణ ప్రజలు వాళ్ళు పట్టించుకోరండి, వదిలేండి, వాళ్ళు ఏమని పట్టించుకోరు, వాళ్ళు నవ్వుకుంటారు మనతో పాటు. ఇక్కడ ఆ మాట వచ్చిన తర్వాత ఒక మేధావి అంటాడు, తప్పు లేదు ఉండొచ్చు అంటాడు. ఏంటండి ఆయన ప్రత్యేక హోదా గురించి గట్టా పోరాటాలు చేసాడు మళ్ళీ అసలు. పైగా ఆ వాళ్ళ కేసులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయాడు చంద్రబాబు గారు అని మాట్లాడతాడు. ఇలాంటి ప్రజల్ని ఎంతో కొంత మంచిగానో చెడ్డగానో ప్రభావితం చేయగలిగిన వాళ్ళు కూడా అలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇది దౌర్భాగ్యం అండి ఇది నిజంగానే.
పోనీ ఈ మాట మాట్లాడటానికైనా సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత అమరావతి ఏంటి, అదేంటి, ఇదేంటి, హైదరాబాదే మన క్యాపిటల్ కదా 10 ఏళ్ల పాటు అని చెప్పేసి వచ్చి హైదరాబాద్లో ఏమైనా కాపురం ఉన్నాడా, హక్కు ఉందని చెప్పేసి అది లేదు కదా. 3 రాజధానుల పేరుతో అక్కడ విధ్వంసం చేసేసి మళ్ళీ ఈ గడువు ముగుస్తున్న తరుణంలో వచ్చి మళ్ళీ ఇంకో 10 ఏళ్ళు కావాలంటే అనేది అసలు ఎట్లా చూడాలి?
కానీ మద్రాసు ఏం పాపం చేసుకుందండి? ఇప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో కూడా మద్రాసు కూడా మన క్యాపిటలే కదా, అది కూడా అడగచ్చు కదా. ఒక 5 ఏళ్ళు ఇక్కడ, ఒక 5 ఏళ్ళు అక్కడ ఉంటామండి అందాకనే. తర్వాత ఇప్పుడు అది బార్డరే కదా మనకి, నెల్లూరు చిత్తూరు వాళ్ళందరికీ మద్రాసు తమిళనాడు కూడా దగ్గరే కదా.
అవును.
అంచేత నెల్లూరు ఆ బెల్ట్ ఆ ఏరియా అంతటికీ మద్రాసు దగ్గరే కాబట్టి కొన్నాళ్ళు తెలంగాణలో హైదరాబాద్లోను ఒక 5 ఏళ్ళు ఒక 5 ఏళ్ళు అక్కడ ఉంటామండి, మాకు ఇంకేం అక్కర్లేదు, మేము మొత్తం గోకేసుకుని అమ్మేసుకుని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇద్దరికైనా వాళ్ళకి మేము ఇంకో దేశం పారిపోతాం అని చెప్పి అడగలరు. వాళ్ళు అడగగలుగుతారు, అలాగా అంత బ్రతికించున్నారు. నేను అప్పుడు అటువంటప్పుడు మీకు మద్రాసు ఏం పాపం చేసుకుందే అని అడుగుతున్నాను నేను. ఇంకా వీలైతే అందాక అద్దెంట్లో ఉన్నాడు బెంగళూరు కూడా అడగచ్చు. అంటే మీకు శోకాన మరుగున దాగి సుఖమున్నది లేనట్టుగా ఇంత విషాదంలో కూడా హాస్యం కింద ఎటకారం కింద మారిపోయిందంటే కారణం ఏంటంటే వీళ్ళ వైఖరి. తెలుగువాడన్నా ఆంధ్రావాడన్నా ఎంత లోకువా, ఇటువంటి వాడిని ఎన్నుకున్న వాళ్ళు నన్ను ఏమనాలి? ఇవాళకి ఇంకా కొంతమంది అదే నేను చెప్తున్న మేధావి, ప్రత్యేక హోదా మేధావి గారు ఆయన ఒక రాత రాశాడు. ఈ మాట విన్న తర్వాత ఎలా ఇవ్వచ్చు పర్లేదు అన్నట్టుగా ఏదో సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఏంటండి ఇది అసలు? దీన్ని ఏమనాలి? వాళ్ళంటే వీళ్ళు బాధపడతారు, వీళ్ళంటే వాళ్ళు బాధపడతారు, నువ్వు వాళ్ళని వీళ్ళని కూడా నువ్వు గొడవ ఉండదు.
దొంగోని దొంగ అనకుండా అబ్బాయి దొంగతనం కొంచెం తక్కువే చేసాడని చెప్తామేంటి, వాళ్ళు చేశారంటమేంటి? ఇవాళ దొంగోడు పట్టుబడిపోయాడు, ఆడు దొంగ అనుకుని లోపలేసేయకుండా అయాల ఆయన కూడా చేసాడు కాబట్టి కాసేపు ఆగండి అన్నట్టు ఉంటుంది ఆయన వ్యవహారం. దీనివల్ల విలువ తగ్గిపోతుంది, మాటకి పదును తగ్గుతుంది, ప్రజల్లోకి రాంగ్ ఫీడింగ్ వెళ్తుంది. అసలు ఆ మాట అన్నందుకు అతను ఏం చేయాలి సుబ్బారెడ్డి? తప్పు కదా. మినిమం వివేకం విచక్షణ ఉండాలి కదా మాట్లాడడానికి, సిగ్గు ఉండాలి కదా. ముఖ్యంగా ఫస్ట్ మీరు మూడు రాజధానులు చేస్తాం, మొదనష్టం చేస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి వికేంద్రణ చేస్తాం, నిన్ను సిగ్గులేని మాటలు మాట్లాడి అమరావతి ఇక్కడే ఉంటుంది, మేము ఇక్కడే ఇల్లు కట్టుకున్నాం అని చెప్పి దాన్ని మళ్ళీ శ్మశానం ఎడారి అని చెప్పేసి పచ్చి మోసం చేసిందే కాకుండా మళ్ళీ హైదరాబాద్ వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకున్నా కానీ మీరు వెళ్ళకూడదు సిగ్గు ఉంటే. వాళ్ళు మంచోళ్ళు, డెఫినెట్గా ఊరుకుంటే ఊరుకుంటారు కూడా. అసలు పెద్ద కుట్ర రేటు తెలుసు మీకు? ఇక్కడ మీకు ఎంత దారుణమైన రాజకీయం జరుగుతుందంటే మళ్ళీ ఎలక్షన్ల ముందు ఎమోషనల్ రెచ్చగొట్టడానికి కేసీఆర్ గారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఏమంటున్నారు, అబ్బా నీటి ప్రాజెక్టుల గురించి, కృష్ణా జలాల గురించి మాట్లాడుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ మధ్యన ఏకంగా పోలీసులు పంపించాడు నాగార్జున సాగర్. ఇలాంటివన్నీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఏమంటాడు, కేసీఆర్ గారు చేపల పులుసు తినేసి మొత్తం వాళ్ళకి దోసిపెట్టేశాడు అంటాడు. ఏం దోసిపెట్టేశారండి ముఖ్యమంత్రి గారు? ఏమీ దోసిపెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు the day beginning నుంచి కేసీఆర్ గారికి వంగిపోయాడు, కాళ్ళ దండం పెట్టేశాడు. విజయసాయి రెడ్డి అయితే రెండు కాళ్ళు గట్టి పట్టేసుకున్నాడు పడిపోయేలాగా, ఆస్తులు ఇచ్చేసాడు, పంపకాలు లేవు. కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత నీరు ఇచ్చింది, 1,00,000 కోట్లు ఖర్చు పెడితే, నన్ను జీవీ రెడ్డి గారు చెప్పాడు చూడండి టీవీలో, పట్టిసీమ ఎంత ఇచ్చింది, ఎన్ని నీళ్ళు ఇచ్చారు. ఇంత ఎన్ని చూసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్టు సూపర్ అని గొప్ప భగీరథుడు అని కేసీఆర్ గారిని పొగిడాడు. పైగా దాని ఓపెనింగ్కి వెళ్ళొచ్చు. దీన్ని బట్టి కేసీఆర్ గారు ఏమి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వలేదు, తీసేసుకోండి ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు తను మొత్తం ఇచ్చేసాడు, తాకట్టు పెట్టేసాడు అక్కడ పైన మోడీ గారికి, ఈయనకి ఇక్కడ. ఇది గమనించుకోవాలి. ఒకవేళ రెండో ఆలోచన ఏముందో, కేసీఆర్ గారు మీద నెపమేద్దామన్న ఉద్దేశంతో మీరు తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి చాలా మంచి చేసాడు రాష్ట్రానికి అని చెప్తున్నారు మీరు. అది గమనించుకోవాలి రేవంత్ రెడ్డి గారు. అంటే మీరు అన్యాపదేశం ఏదైనా కుట్ర ఉందా ఇందులో? అతను మన జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఏమన్నా మీరు మేలు చేయాలదలుచుకున్నారా? అది ఆలోచించుకోవాలా.
ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ గారు చెడ్డోడు అంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు మంచోడైపోతాడు. వాళ్ళిద్దరు చెడ్డోళ్లే, వాళ్ళిద్దరిలో కేసీఆర్ గారు బెటర్, వాళ్ళ రాష్ట్రం కోసం ఆలోచించుకున్నాడు. ఈ విషయంలో టీఆర్ఎస్కి కాంగ్రెస్ మధ్య వైరుధ్యాలు ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు, విపక్ష పార్టీలు అయి ఉండొచ్చు. కానీ కేసీఆర్ గారిని ఆ విషయంలో మనం ఆంధ్ర విషయంతో పోల్చుకుంటే కనుక కేసీఆర్ గారు తెలంగాణకు మేలే చేశాడు. అది మంచి పద్ధతిలో చేశాడా, చెడు పద్ధతిలో చేశాడా, పక్కోడు పాడైపోతున్నాడు అని కూడా నిర్దాక్షిణ్యంగా వ్యవహరించాడు అనేటువంటి పక్కన పెడితే ఇది ఆలోచించుకోవాలి జాగ్రత్తగా. ఇక్కడ హైదరాబాద్ను మళ్ళీ ఇంకో 10 ఏళ్ళు లేకపోతే 5 ఏళ్ళు ఇంకా కొన్నాళ్ళు కావాలని అంటాం అనేటువంటిది ఏంటంటే ఎంత దారుణం అంటే, వాళ్ళు అక్కడ ఆల్రెడీ సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టులు ఇవన్నీ కట్టుకుని బిల్డింగ్లు కట్టుకున్న తర్వాత 5 ఏళ్ళు సిగ్గు లేకుండా అటు మీద మొక్కలు మలిపించేసి, రోడ్లు తవ్వుకుపోయేలా చేసి, పిచ్చి మొక్కలు మలిపించి ఆ ప్రాంతం అంతా ఎందుకు పనికి రాకుండా చేసి, కేంద్ర ప్రభుత్వ సహకారంతో సర్వనాశనం చేసి, వాళ్ళు పెట్టాల్సిన కేంద్ర ప్రభుత్వ సంస్థలను పెట్టనివ్వకుండా, వాళ్ళకి అవకాశం లేకుండా, రోడ్డు కూడా లేకుండా చేసి, ఇన్ని రకాలు చేసి మళ్ళీ మాకు ఆ ఇంట్లో ఉంటామని అంటే ఎంత తప్పని. ఇక్కడ ఆస్తులన్నీ ఇచ్చేసి ఇక్కడ ఉంటారు వచ్చి. ఉమ్మడి రాజధాని అంటే మీరు ఏం పీకుతారు ఇక్కడికి వచ్చి? హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు మీరు? నేను ఇల్లు కట్టుకున్నాను అక్కడే ఉంటున్నానని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు ఆ చుట్టుపక్కల ఉన్న స్లమ్ ఏరియా పేదల గుడిసెలు ఉండడానికి వీల్లేదంట. కానీ రాజధానిలో మాత్రం తీసుకొచ్చి సెంటు భూములు ఇచ్చేస్తాడంట. ఆ ఇంటి చుట్టుపక్కల ఎవరూ ఉండకూడదు, ఆ ఏరియా అంతా ఖాళీ చేస్తాడు. ఇంత అడ్డగోలుగా వ్యవహరించడం, చెప్పేదోటి చేసేదోటి, ఎదుటోడి మీద ఏదైతే నెపం వేస్తున్నావో విమర్శ చేస్తున్నావో అదే పని మీరు చేస్తా. దీనికి పరిష్కారం ఏంటంటే అసలు ఈ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చాలండి. ఆ సిస్టంలో వాళ్ళ మనుషులు దూర్పేసుకున్నారు ఎప్పటి నుంచో. రాజశేఖర్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నియామకాలు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పారదర్శకం అని చెప్పేసి పనికిమాలిన వ్యవహారాలు, పనికిమాలిన పనులు చేస్తారు. దాంట్లో అందరూ చేరతారు, అన్ని రకాల వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. ఈ రెడ్లు గవర్నమెంట్ వచ్చిందనుకోండి, వాళ్ళ వాళ్ళందరినీ పెట్టేస్తారు అందులో తీసుకొచ్చి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ. ఇవాళ నుంచి కాదు అది. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు ఎవరున్నా సరే నీ ఎక్కడ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ దగ్గర నుంచి డిఎస్పీ, ఎస్పీ దాకా ఎవరిని చూసినా వాళ్ళే కనపడరు. మిగతా వాళ్ళు ఎందుకు కనపడరు? రిజర్వేషన్ పోని మిగతా సీట్, మిగతా దాంట్లో సామాజిక వర్గాల సమతుల్యత ఉందా? మీరు అబ్జర్వ్ చేయండి. ఇది మాత్రం మాట్లాడరు ఎవరు. ఎంతసేపు ఈ మేధావులు అగ్రహారం బ్యాచ్ ఒక సామాజిక వర్గం మీద పడి ఎడుతారు. దీన్ని ఇలాగ అడిగేవాళ్ళు లేక, ప్రశ్నించేవాళ్ళు లేక ఇది చాలా దారుణంగా జరుగుతుంది. లేకపోతే ఎంత బరి తెగింపు కాకపోతే హైదరాబాద్లో మళ్ళీ మాకు ఇంకా కావాలంటే ఇంత ఆల్రెడీ 10 ఏళ్ళు అయిపోయింది. విభజన హామీలన్నీ కూడా ఆ సమయం ముగిసిపోయింది, కాలపరిమితి ముగిసింది, అసలు అడగడం కూడా లేదు ఇంకా. తెలుసా మీకు? ప్రత్యేక హోదా 10 ఏళ్ళు, 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు అన్నారా, 10 ఏళ్ళు పూర్తి అయిపోయింది. వాళ్ళు 5 ఏళ్ళు అన్నారు ఫస్ట్, కాదు 10 ఏళ్ళు అన్నారు, అది కూడా పూర్తి అయిపోయింది, సమయం లేదు ఇంకా. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని ప్రజలు ఒక్కొక్కసారి తెలిసో తెలియకో తప్పు చేస్తారు. ప్రజలందరూ కూడా ఇప్పుడు ఏం చేయాలి తెలుసండి, తెరింజం తెరియామలం అరింజం అరియామలం నాన్ చెయ్యం ఎల్లా పావంగళ్ పొరుత్తుకాతు రక్షికం సత్యమాన పన్ను పదినెట్టాంబడల్ వసికం హరిహరసుతన్ అయ్యప్పన్ స్వామియే శరణమయ్యప్ప అని ఆ దేవుణ్ణి ప్రార్థించి చంద్రబాబు గారు ఓటేసుకుంటే మళ్ళా కనీసం ఈ హామీలు గీమీలు రాష్ట్రానికి రావాల్సిన హక్కులు గిక్కులు వచ్చినా రాకపోయినా ఆ ఉన్నదాన్ని జాగ్రత్తగా ఓ పద్ధతిలో దారిలో పెడతాడు ఆయన. ఇది ఆఖరి అవకాశం, ఇది ఆఖరి పోరాటం, అది గమనించుకోవాలి. లేదంటే మీరు ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. ఇది ఎంత సిగ్గులేని మాట, ఎంత సిగ్గులేని స్టేట్మెంటో ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి.